ఉన్నా, భర్త పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తున్నా, భర్త ఆఫీసులో వేషాలు ఇస్తున్నా, భర్త ఆఫీస్కి పోగానే కూర్చోవాలి. దేవా, నా భర్త చుట్టూ కంచె వేస్తున్నా, నా భర్తకి ఎటువంటి పిచ్చి ఆలోచనలు రాకుండా దేవా నువ్వే కాపాడు. ఒక రోజు కుదరదు, రెండు రోజులు కుదరదు, నెల రోజులు నువ్వు ప్రార్థన నెల రోజులు ప్రార్థన చేసిన ఒక రోజు కాకపోవచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి దానికి జవాబు ఉంటుంది, జవాబు ఉంటుంది. నెల రోజుల తర్వాత అయినా సరే ఉదయకాలం నేను ఆఫీస్కి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకల్లా ఇంట్లో ఉంటాను. వేరే వేరే పిచ్చి ఆలోచనలు, పిచ్చి తలంపులు రాకుండా ఉంటాయి. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నాను, నీ, నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నీ గురించి అయితే ప్రార్థన చేస్తాం, నీకు సహాయకరంగా నీతో పాటు మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని కడతాడు. నువ్వు ఈ సమయంలో ఇలాంటి ఆలోచన చేయొద్దు నాన్న. నువ్వు ఎయిత్ మంత్లో ఉన్నావు కాబట్టి హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు నాన్న. దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు దాని గురించి ఆలోచన చేసి నీకు కడుపులో ఉన్న బిడ్డకి ఆటంకం కలిగించు. సంతోషంగా ఉండు, దేవుడి మీద భారమై దేవుడు చేస్తాడు అని నమ్ము. మేము చెప్తున్నాము ఒక అన్న అదే నాన్న, ప్రార్థన చేద్దాం, ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. Don't worry, don't worry. నీతో నేను ఈరోజు మాట్లాడుతున్నాను, నేను ఫోన్ చేస్తాను. వాక్యం చెప్తున్నా కదా, నేను తర్వాత మీతో పర్సనల్గా మాట్లాడతాను, సరేనా? ప్రార్థన అయితే చేస్తాం నీ గురించి. చేయము. మన ప్రార్థన విశ్వాసంతో కూడింది అయినప్పుడు, మన ప్రార్థన ఆశీర్వాదకరమైంది అయినప్పుడు, మనం ధైర్యంతో ప్రార్థన చేయ దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యబ్బేజు లాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు, ధైర్యంతో ప్రతి సమస్యను జయి- ప్రతి సమస్యను జయించగలవు. నువ్వు ఎబ్బేజులాగా ప్రార్థన చేస్తున్నావు అంటే నీ మనసులో దేవుని యొక్క శక్తిని నువ్వు కలిగి ఉన్నావు అని అర్థం, దేనికి భయపడట్లేదని అర్థం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడు సజీవుడు. నీ సమస్యలు ఏవి నిన్ను ఆటంకపరచలేవు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు, ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుని మాటగా చూడు, దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవించి దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ అన్న.
ఆమేన్ అన్న.
Very good.
ఆమేన్.
అందరూ ఉన్నారా? ఉన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఉన్న వాళ్ళు చేతులు ఎత్తున్నారు.
ఆమేన్.
Very good. God bless you. God bless you. Okay, మన బైబిల్స్ ఓపెన్ చేయండి. అందరూ కూడా బైబిల్స్ ఓపెన్ చేయండి. బైబిల్స్ ఎన్నో అధ్యాయం ఈరోజు మనం చదువుకుంటున్న అధ్యాయం ఏంటి?
పదిహేను
మొదటి దినవృత్తాంతములు
పదిహేనవ అధ్యాయము.
పదిహేనవ అధ్యాయం చదువునాను. మొదటి దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయం. ఇద్దరు బైబిల్స్
దావీదు
దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను.
ఇల్లు కట్టించెను.
దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరచి దాని మీద గుడారమొకటి వేయించెను.
ఒక స్థలమును సిద్ధపరచి దాని మీద గుడారమొకటి వేయించెను. మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీయులను ఏర్పరచుకొనెనని వారు తప్ప మరి ఎవరునూ దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను.
మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీయులను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప మరి ఎవరినూ దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను.
అంతటా దావీదు తాను యెహోవా మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాన్ని తీసుకుని వచ్చుటకై ఇశ్రాయేలీయులందరినీ యెరూషలేమునకు సమాజముగా కూర్చెను.
అంతటా దావీదు తాను యెహోవా మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాన్ని తీసుకొని వచ్చుటకై ఇజ్రాయేలీయులందరినీ యెరూషలేమునకు సమాజముగా కూర్చెను.
అహరోను సంతతి వారిని, లేవీయులైన కహాతు సంతతి వారి అధిపతియగు ఊరీయేలును వాని బంధువులలో నూట ఇరవై మందిని, మెరారీయులలో అధిపతి అయిన ఆసాయాను వాని బంధువులలో రెండు వందల ఇరవై మందిని, గెర్షోను సంతతి వారికి అధిపతియగు యోవేలును వాని బంధువులలో నూట ముప్పై మందిని, ఎలీషాను సంతతి వారికి అధిపతి షెమాయాను వాని బంధువులలో రెండు వందల మందిని, హెబ్రోను సంతతి వారికి అధిపతియగు ఎలీయేలును వాని బంధువులలో ఎనభై మందిని, ఉజ్జీయేలు సంతతి వారికి అధిపతి అమ్మీనాదాబును వాని బంధువులలో పన్నెండుగురును దావీదు సమకూర్చెను.
అహరోను సంతతి వారిని, లేవీయులైన కహాతు సంతతి వారి అధిపతియగు ఊరియేలును వాని బంధువులలో నూట ఇరవై మందిని, మెరారీయులలో అధిపతి అయిన ఆసాయాను వాని బంధువులలో రెండు వందల ఇరవై మందిని, గెర్షోను సంతతి వారికి అధిపతియగు యోవేలును వాని బంధువులలో నూట ముప్పై మందిని, ఎలీషాను సంతతి వారికి అధిపతియగు షెమాయాను వాని బంధువులలో రెండు వందల మందిని, హెబ్రోను సంతతి వారికి అధిపతియగు ఎలీయేలును వాని బంధువులలో ఎనభై మందిని, ఉజ్జీయేలు సంతతి వారికి అధిపతియగు అమ్మినాదాబును వాని బంధువులలో నూట పన్నెండు గురును దావీదు సమకూర్చెను.
అంతటా దావీదు యాజకులైన సాదోకును, అబ్యాతారును, లేవీయులైన ఊరీయేలు, ఆసాయా, యోవేలు, షెమాయా, అమ్మీనాదాబు అను వారిని పిలిపించి వారితో ఇట్లనెను: లేవీయుల పితరుల సంతతులకు మీరు పెద్దలై ఉన్నారు.
అంతటా దావీదు యాజకులైన సాదోకును అబ్యాతారును లేవీయులైన ఊరియేలు, ఆసాయా, యోవేలు, షెమాయా, ఏలీయేలు, అమ్మినాదాబు అను వారిని పిలిపించి వారితో ఇట్లనెను, లేవీయుల పితరుల సంతతులకు మీరు పెద్దలై ఉన్నారు.
ఇంతకుముందు మీరు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును మోయక ఉండుట చేతను, మనము మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనము కలగజేసెను.
ఇంతకుముందు మీరు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును మోయక ఉండుట చేతను, మనము మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనము కలగజేసెను.
ఇప్పుడు మీరును మీ వారిని ప్రతిష్ఠించుకొని నేను ఆ మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాన్ని తేవలెను.
ఇప్పుడు మీరును మీ వారిని ప్రతిష్ఠించుకొని నేను ఆ మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాన్ని తేవలెను.
అప్పుడు యాజకులను లేవీయులను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును తెచ్చుటకై తమను తాము ప్రతిష్ఠించుకొనిరి.
అప్పుడు యాజకులను లేవీయులను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును తెచ్చుటకై తమను తాము ప్రతిష్ఠించుకొనిరి.
తరువాత లేవీయులు యెహోవా సెలవిచ్చిన మాటను బట్టి మోషే ఆజ్ఞాపించినట్లు దేవుని మందసమును దాని దండలతో తమ భుజముల మీదకి ఎత్తుకొనిరి.
తరువాత లేవీయులు యెహోవా సెలవిచ్చిన మాటను బట్టి మోషే ఆజ్ఞాపించినట్లు దేవుని మందసమును దాని దండలతో తమ భుజముల మీదికి ఎత్తుకొనిరి.
అంతట దావీదు
నేను మీ బంధువులకు పాఠకులను పిలిపించి స్వరమండలములు, సితారాలు, తాళములలో నగు విశేషములతో గంభీరధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడునట్లును ఏర్పాటు చేయుడని లేవీయుల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను.
అంతట దావీదు, నేను మీ బంధువులకు పాఠకులను పిలిపించి స్వరమండలములు, సితారాలు, తాళములలో నగు విశేషములతో గంభీరధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడునట్లును ఏర్పాటు చేయుడని లేవీయుల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను.
కావున లేవీ యోవేలు కుమారుడైన హేమానును, వాని బంధువులలో బెరెక్యా కుమారుడైన ఆసాఫును, తమ బంధువులకు మెరారియులో హోషాయాహు కుమారుడైన ఏతానును, వీరితో కూడా రెండవ వరుసగానున్న తమ బంధువులైన జెకర్యా, బేను, యహజీయేలు, షెమీరా,
కావున లేవీయులు యోవేలు కుమారుడైన హేమానును, వాని బంధువులలో బెరెక్యా కుమారుడైన ఆసాఫును, తమ బంధువులకు మెరారియులో హూషాయాహు కుమారుడైన ఏతానును, వీరితో కూడా రెండవ వరుసగానున్న తమ బంధువులైన జెకర్యా, బేను, యహాజీయేలు, షెమీరా మేతు, యెహీయేలు, ఉన్ని, ఎలీయాబు, బెనాయా, మయశేయా, మత్తిత్యా, ఎలీప్లేహు, మిక్నేయాహులు వారిని ద్వారపాలకులగు ఓబేదెదోమును, యెహీయేలును పాఠక పాఠకులకుగా పాఠకులనుగా నియమించిరి.
బున్ని, ఎలీయాబు, బెనాయా, మయశేయా, మత్తిత్యా, ఎలీఫు, మిక్నేయాహులు వారిని ద్వారపాలకులగు ఓబేదెదోమును యెహీయేలును పాఠకులు పాఠకులకుగా పాఠకులనుగా నియమించి పాఠకులైన హేమానును, ఆసాఫును, ఏతానును పంచలోహముల తాళములు వాయించుటకు నిర్ణయించబడిరి.
పాఠకులైన హేమానును, ఆసాఫును, ఏతానును పంచలోహముల తాళములు వాయించుటకు నిర్ణయించబడిరి.
జెకర్యా, అజీయేలు, షెమీరామేతు, ఉన్ని, ఎలీయాబు, మయశేయా, బెనాయా అనువారు స్వరము గల స్వరమండలములను వాయించుటకు నిర్ణయింపబడిరి.
జెకర్యా, అజీయేలు, షెమీరామోతు, యెహీయేలు, ఉన్ని, ఎలీయాబు, మయశేయా, బెనాయా అనువారు హెచ్చు స్వరము గల స్వరమండలములను వాయించుటకు నిర్ణయింపబడిరి.
మరియు మత్తిత్యా, ఎలీఫెలెటు, మిక్నేయాహు, ఓబేదెదోము, అజజ్యాహు అనువారు రాగమెచ్చుటకు సితారాలు వాయించుటకు నిర్ణయించబడిరి.
మరియు మత్తిత్యా, ఎలీప్లేహు, మిక్నేయాహు, ఓబేదెదోము, యెహీయేలు, అజజ్యాహు అనువారు రాగమెచ్చుటకు సితారాలు వాయించుటకు నిర్ణయించబడిరి.
లేవీయుల అధిపతి అయిన కెనన్యా మందసమును మోయుటయందు
లేవీయుల అధిపతి అయిన కెనన్యా మందసమును మోయుటయందు
గట్టివాడైనందున అతడు మోతక్రమము నేర్పుటకై నియమింపబడెను.
గట్టివాడైనందున అతడు మోతక్రమము నేర్పుటకై నియమింపబడెను.
బెరెక్యాయును ఎల్కానాయును మందసమునకు ముందు నడుచు కావలి వారుగాను,
బెరెక్యాయును ఎల్కానాయును మందసమునకు ముందు నడుచు కావలి వారుగాను,
షెబన్యా, యెహోషాపాతు, నెతనేలు, అమాశై, జెకర్యా, బెనాయా అను యాజకులు దేవుని మందసమునకు ముందు బూరలు ఊదువారుగాను, ఓబేదెదోమును యెహీయాయును వెనకతట్టు కనిపెట్టువారుగాను నియమింపబడిరి.
షెబన్యా, యెహోషాపాతు, నెతనేలు, అమాసై, జెకర్యా, బెనాయా, ఎలియేజరు అను యాజకులు దేవుని మందసమునకు ముందు బూరలు ఊదువారుగాను, ఓబేదెదోమును యెహీయాయును వెనకతట్టు కనిపెట్టువారుగాను నియమింపబడిరి.
దావీదును ఇశ్రాయేలీయుల పెద్దలను సహస్రాధిపతులను యెహోవా నిబంధనా మందసమును ఓబేదెదోము ఇంట్లో నుండి తెచ్చుటకై ఉత్సాహముతో పోయిరి.
దావీదును ఇశ్రాయేలీయుల పెద్దలను సహస్రాధిపతులను యెహోవా నిబంధనా మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి తెచ్చుటకై ఉత్సాహంతో పోయిరి.
యెహోవా నిబంధనా మందసమును మోయు లేవీయులకు దేవుడు సహాయము చేయగా వారు ఏడు కోడెలను ఏడు గొర్రె పొట్టలను బలులుగా అర్పించిరి.
యెహోవా నిబంధనా మందసమును మోయు లేవీయులకు దేవుడు సహాయము చేయగా వారు ఏడు కోడెలను ఏడు గొర్రె పొట్టలను బలులుగా అర్పించిరి.
దావీదును మందసమును మోయు లేవీయులందరును పాఠకులను పాఠకుల పనికి విచారణకర్తయగు కెనన్యాయును సన్నపు నారతో నేయబడిన వస్త్రములు ధరించుకొని ఉండిరి.
దావీదును మందసమును మోయు లేవీయులందరును పాఠకులను పాఠకుల పనికి విచారణకర్తయగు కెనన్యాయును సన్నపు నారతో నేయబడిన వస్త్రములు ధరించుకొని ఉండిరి.
దావీదును సన్నపు నారతో నేయబడిన ఎఫోదును ధరించి ఉండెను.
దావీదును సన్నపు నారతో నేయబడిన ఎఫోదును ధరించి ఉండెను.
ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటములు కొమ్మలు బూరలు ఊదు తాళములు కొట్టుచు స్వరమండలములు సితారాలు వాయించు యెహోవా నిబంధనా మందసమును తీసుకొని వచ్చిరి.
ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటములు చేయుచు, కొమ్మలు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధనా మందసమును తీసుకొని వచ్చిరి.
యెహోవా నిబంధనా మందసమును దావీదుపురములోనికి రాగా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుండి చూచి రాజైన దావీదు నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని తన మనస్సులో అతని హీనపరిచెను.
యెహోవా నిబంధన మందసమును దావీదుపురములోనికి రాగా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుండి చూచి రాజైన దావీదు నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని తన మనస్సులో అతన్ని హీనపరిచెను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వెరీ గుడ్ నాన్న, Very good.
ఆమేన్.
ఆమేన్.
కళ్ళలో నుంచి.
దేవుడి వాక్యం దీవించిన ఏంటన్నా?
ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు సర్వకృపానిధి దేవా, నీకు గడిచిన కాలమంతా కాచి కాపాడిన విధానం సర్వోన్నతుడైన దేవా, సర్వకర్త, ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థనలు అంగీకరించి ప్రార్థనలకు జవాబులు దయ మా జీవితంలో ఉన్న నూతన కార్యాలు నువ్వు చే కార్యాలు శాశ్వతులు ఇప్పటి వరకు కాచి కాపాడి మా ప్రార్థనలకు జవాబిచ్చిన మా ప్రార్థనలన్నీ పాదసన్ని నమ్ముతూ ఏ మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ నీవు మా పక్షమున ఉండి ప్రతి విషయంలో మాకు సహాయం. ఈరోజు నీ బిడ్డ యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు, ప్రయత్నం దీవెనకరంగా ఉంది. మమ్మల్ని సాయంకాల సమయం వరకు మరలా మేము కలుసుకునేంత వరకు సన్నిధిలో మమ్మల్ని భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
Amen.
God bless you. God bless you.
Amen అన్న.
God
Praise Lord అన్న.
ఆమేన్ అన్న.